ఎంత చెప్తానా? 90,000 ఫ్రెండ్స్, 90,000 చెప్తున్నాడు. 90,000. పళ్ళను కడబలితో ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలబీడు. పేరు?
రామాంజనేయ.
రామాంజనేయ. ఫోన్ నెంబర్ చెప్పు.
88.
88.
97.
97.
65.
65.
54.
54. 63. రెండు పక్కలు వస్తాయా? రైట్. సో ఇవి కూడా అన్నివేనంట. ఇవేం చెప్పినావు ఫ్రెండ్స్? 1,50,000, 1,50,000 చెప్తున్నాడంట. 1,50,000 చెప్పినాడు. సో బేరం మాత్రం మాట్లాడుకుంటాం మరి. సో 1,50,000, 1,50,000 చెప్తున్నాడు. సో బిగ్ సైజ్ అని కొంచెం మంచి సైజులో మంచి దిట్టంగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఎట్లుంటే అట్లా వస్తాయనా? రెండు పక్కలు రాదా? కట్టలేరు ఇంకా. రైట్ అన్న. ఇప్పుడు ఎట్లుంటే అట్లా వస్తాయి. రైట్ అన్న.